మరి రామారావుగూడెం గ్రామం శివారు మలకచర్లలో గత ప్రభుత్వం మా తెలుగుదేశం ప్రభుత్వంలో ఎకరం డెబ్బై ఐదు సెంట్లు పేదల కోసం మరి సైట్ రెడీ చేసి ఇళ్ల పట్టాలకు రెడీ చేయడం జరిగింది. మరి ఇవాళ ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన ఈ పద్దెనిమిది నెలల్లో మరి వాళ్ళు ఏం చేశారో తెలియదు. ఇవాళ ఎవరో దీని మీద కోర్టుకి స్టే చేశారని చెప్పి ఆ బురదంతా తీసుకొచ్చి మరి తెలుగుదేశం ప్రభుత్వం మీద, అలాగే మా మా నాయకులు Chintamaneni Prabhakar గారి మీద జల్లటం, ఆయన ఏదో ఆ కోర్టులో స్టే చేసి ఆపిచ్చారని చెప్పడం చాలా దురదృష్టకరమైన విషయం. అసలు ఈ దీనికి కానీ ఈ స్టేకి కానీ మాకు కానీ మా ప్రభుత్వానికి కానీ ఎటువంటి సంబంధం లేదు. కొంతమంది మాట్లాడుతున్నారు, వాళ్ళు ఏం ఓడబీకారు ఈ పద్దెనిమిది నెలలు ఈ పేదల కోసం. మరి ఈ రోజు ఈ లేఅవుట్ చేసింది ప పద్దెనిమిది నెలలకి పట్టాలు ఇవ్వకుండా ఇవాళ అదేదో మేం చేసామని చెప్పి మాట్లాడతాం చాలా దురదృష్టకరమైన సంఘటన. ఈ ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిస్తున్నాం, ఏదైనా తెలుగుదేశం ప్రభుత్వం పేదల కోసం పుట్టిన ప్రభుత్వం ఇది. మేము పూడ్చింది, మేము ఇళ్ల స్థలాల కోసం పెట్టింది. మరి మీరు ఇవ్వకుండా ఈ పద్దెనిమిది నెలల్లో మరి జరిపి ఇవాళ మా మీద ఇలాగా మా నాయకుడి మీద ఇలాగ బురద చల్లి నానా రాద్ధాంతం చేసి ఎవరో ఒక చిన్న నాయకుడు మాట్లాడుతున్నాడు, నీకేం తెలుసు రాజకీయం అని అడుగుతున్నా నేను. నీకు ఎన్నాళ్ళయింది నీ అనుభవం అని అడుగుతున్నా. నువ్వు ఏదో పద్దెనిమిది వేలతో గెలిపించారు, మీరు ఇంట్లో కూర్చుంటున్నారు, ఈ మాటలు కాదు. ఏదైనా ఒకటి గుర్తుపెట్టుకో, రాజకీయాలు పదవులు శాశ్వతం కాదు. గెలుస్తూ ఉంటారు, ఓడిపోతూ ఉంటారు. కానీ భాష జాగ్రత్తగా పెట్టుకోండి, భాష జాగ్రత్తగా పెట్టి మాట్లాడండి. మాట్లాడేటప్పుడు భాష అన్ని అన్ని రకాలుగా జాగ్రత్తగా ఉండండి. అంటే ఇవాళ మీరు యాభై సంవత్సరాలు పరిపాలిస్తారన్నా అంటే మీకు ఈ ప్రభుత్వం ఒక యాభై సంవత్సరాలు శాశ్వతం మీరు మాట్లాడేది ఏంటి? మా నాయకుడి మీద నువ్వు మాట్లాడేది జాగ్రత్తగా మాట్లాడి హెచ్చరిస్తున్నాం. తెలుగుదేశం పార్టీ అలాగే దెందులూరు మండలం తీవ్రంగా ఖండిస్తుంది ఈ విషయం. దీన్ని ఎంతవరకైనా తీసుకెళ్తాం. మళ్ళీ ఇలాంటి పిచ్చవాగుళ్ళు కనుక వాగితే దేనికైనా రెడీ అని కూడా చెప్పి హెచ్చరిస్తున్నా.
చంద్రబాబు నాయకత్వం, తెలుగుదేశం, తెలుగుదేశం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం.
పేద ప్రజలకి పట్టాలు దీన్ని అడ్డుకునే ప్రయత్నం మేం కానీ మా నాయకుడు కానీ మా ప్రభుత్వంగా మా తెలుగుదేశం పార్టీ కానీ ఏ రోజు చేయదని, ఎప్పుడు కూడా ఈ మా ప్రభుత్వం మా తెలుగుదేశం పార్టీ పేదల పక్షంలో ఉంటుందని మరియు తెలియజేసుకుంటున్నాను.
గ్రామంలో ఉన్న మనం గత ప్రభుత్వంలో ఎకరం డెబ్బై ఐదు సెంట్లు మన Chintamaneni Prabhakar గారు ఆదేశాల మేర మేరకు ఆ రోజున దీన్ని లే సైట్ పుల్లింగ్ చేసి లేఅవుట్ చేసినాము. డెబ్బై ఐదు మందికి పట్టాలు ఇవ్వాల్సిందిగా ఆ రోజున ఆదేశాలు ఇవ్వగా ఎలక్షన్ కూడా వల్ల ఆగిపోయినది. అదేవిధంగా ఈరోజు ఇక్కడున్న బడా చోటా నాయకులు మాట్లాడుతున్నారు విషయాలు. ఏదో Chintamaneni Prabhakar గారు కోర్టుకు వెళ్ళి దాన్ని ఆఫ్ చేశారు, దీన్ని ఆఫ్ చేశారు. పేద ప్రజలకి ఇవ్వటానికి ఆయన ముందుకొచ్చి పండే పొలాన్ని కూడా చూ ఆ రోజున ఒకరిద్దరు నష్టపోయినా కా ఇబ్బంది పడదని డెబ్బై ఐదు మందికి ఇద్దామనే అవకాశంతో చూసి అవకాశం ఉందని చేశారు. రెండు సెంట్లు కాడ ఇద్దామని చేశారు. ఇస్తే సెంటున్నర ఇస్తున్నారు వీళ్ళు. పద్దెనిమిది నెలల నుంచి అక్కడ నిద్రపోయారా? పద్దెనిమిది నెలల నుంచి నిద్రపోయి ఈ రోజు ఎవరు కోర్టుకు వెళ్ళారు? కోర్టుకు వెళ్ళి ఎన్ని రోజులు అయింది?
Chintamaneni Prabhakar గారికి దానికి సంబంధం ఉంది, పార్టీకి సంబంధం ఏముంది? మా పార్టీకి ఎటువంటి సంబంధం లేదు. పేద ప్రజలకి మేము ఇస్తాకి మేము ముందు ముందుగా ఉన్నాము. మీకు ఇది ప్రభుత్వ భూమి అని మీకు ఉంటే ఈ కోర్టులో గెలిచి మీరు పేద ప్రజలకు ఇప్పించాలని కోరుతున్నాం. ఎవరో వ్యక్తిగతంగా వెళ్తే మాకు సంబంధం ఏముంది, మా నాయకుడికి సంబంధం ఏముంది? ఖబర్దార్, చాలా జాగ్రత్తగా మాట్లాడండి. విషయం ఏంటంటే ఎలా ఇచ్చిపుచ్చుకున్నావో అలా ఇచ్చిపుచ్చుకోండి. పద్దెనిమిది వేల ఓట్లతో ఓడిపోయి ఉన్నారు. ఇవాళ శాస్త్రం ఎవరూ కాదు, అధికారంలో ఉన్న ఒక ఓడిపోతాం, గెలుపు ఓటములు అనేది సహజం, గెలుపు ఓటములు సహజమైన ఉన్నాయి. ఇవాళ కరోనాతో ప్రజలు ఇబ్బంది పడుతుంటే ఇలా మీ ఎమ్మెల్యే గారు వెళ్ళి లండన్లో కూర్చున్నారు. లండన్లో కూర్చుని మాట్లాడతారండి. ఇవాళ ఇక్కడ ఉండి మాట్లాడండి. సబ్జెక్ట్ ఏంటంటే పద్దెనిమిది నెలల నుంచి ఎవరిపోయారా పట్టాలు పేద ప్రజలకి? ఇది మేము వివరించుకున్నాం. మేము పేద ప్రజలకి మీరు ఇస్తానంటే మేము వెనకాల నుండి మేము కూడా ప్రోత్సాహం చేస్తాము. మా నాయకుడు ఎలాంటి అడ్డదారులు వెళ్ళే నాయకుడు కాదు. మా నాయకుడు ఇండైరెక్ట్గానే డైరెక్ట్గానే చేస్తాడు మా నాయకుడు. అందుగురించే మీరు జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుతున్నాం మేము.
నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, తెలుగుదేశం.